క్రీడాస్ఫూర్తి విషయంలో రవిచంద్రన్ అశ్విన్కు ఎటువంటి లెక్చర్ ఇవ్వమని బీసీసీఐ అధికారి ఒకరు తెలిపారు. Rajasthan Royals star opener Jos బట్లర్ని మన్కడింగ్ ద్వారా రనౌట్ చేయడంపై Kings Eleven Punjab captain Ravichandran అశ్విన్పై social మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో కెప్టెన్గా వ్యక్తిగతంగా అశ్విన్ తనను నిరాశపరిచాడని shane warne పేర్కొన్నాడు. ఈ మేరకు వార్న్ తన ట్విట్టర్లో ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని, కెప్టెన్లందరూ ఐపీఎల్ నిబంధనలకు లోబడి ఆడాలని అన్నారు. ఆ సమయంలో అశ్విన్కు ఆ బంతి వేసే ఆలోచన లేదని, అందుకే బట్లర్ను రనౌట్ చేశాడని, దాన్ని డెడ్ బాల్గా పరిగణించాల్సి ఉండేదని వార్న్ తెలిపారు. ఐపీఎల్లో ఇటువంటివి మంచిది కాదని బీసీసీఐని ఉద్దేశిస్తూ ట్వీట్ చేశారు. ఈ ఓటమి ఆటగాళ్ల మానసిక స్థితిని చెడగొడుతుందని, క్రికెట్లో అన్నిటికంటే క్రీడా స్ఫూర్తే ముఖ్యమని తెలిపాడు. భావితరాలకు ఆదర్శంగా ఉండాలని shane warne సూచించారు. అశ్విన్ క్రీడా సమగ్రతను కాపాడుతాడనుకుంటే నిరాశపరిచాడని, ఈ ఘటనపై బీసీసీఐ తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నట్లు shane warne తన ట్వీట్లో పేర్కొన్నారు. ఈ వివాదంపై బీసీసీఐ స్పందించింది. క్రీడా స్ఫూర్తి గురించి అశ్విన్కు ఎటువంటి లెక్చర్ ఇవ్వం. ఆట నిబంధనలకు లోబడే అతడు ఆ పని చేశాడు. నిబంధనల ప్రకారం ఆడించేందుకు మైదానంలో అంపైర్లు, రిఫరీలు ఉన్నారు. అందుకే బీసీసీఐ ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోదు. ఇక shane warne వ్యాఖ్యలంటారా, అతడు రాజస్థాన్ రాయల్స్ బ్రాండ్ అంబాసిడర్ అని, తటస్థ వ్యక్తి కాదని గుర్తుంచుకోవాలని అన్నారు.